తమ కూటమి అధికారంలోకి వస్తే నగరంలో టూరిజం అభివృద్ధి, గోదావరి రివర్ ఫ్రంట్ ఏర్పాటు చేస్తామని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు అన్నారు. ఈ మేరకు ఆయన the Rajahmundry press క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇటీవల ఆయన విడుదల చేసిన మేనిఫెస్టోని అంశమైన రాజమండ్రి టూరిజం హబ్పై డిక్లరేషన్ ప్రకటించి మీడియాతో మాట్లాడారు. తమ ప్రభుత్వ హయాంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్తో గోదావరి రివర్ ఫ్రంట్ నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తే వైకాపా పాలకుల నిర్లక్ష్యం వల్ల అవి వెనక్కి వెళ్లిపోయాయన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత తాము అధికారంలోకి వచ్చిన తర్వాత గౌతమి ఘాట్, సరస్వతి ఘాట్, పుష్కర్ ఘాట్లను పివి నరసింహారావు పార్క్ మీదుగా అనుసంధానం చేసి రివర్ ఫ్రంట్ అభివృద్ధి కృషి చేస్తామన్నారు. అయినవిల్లి, ద్వారకా తిరుమల, అన్నవరం, ద్రాక్షారామం ప్రసిద్ధ దేవాలయాలను కలుపుతూ టెంపుల్ టూరిజం సర్క్యూట్ ఏర్పాటు చేస్తామన్నారు. రాజమండ్రిలో తొలిసారిగా వాటర్ స్పోర్ట్ అడ్వెంచర్ టూరిజాన్ని పారా గ్లైడరింగ్, ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అభివృద్ధి చేస్తామన్నారు.
చారిత్రాత్మక కట్టడాలు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి. ఒక సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరం అన్నది ఒక సాంస్కృతిక రాజధాని. ఆదికవి నన్నయ్య గారు నడయాడిన నేల, కందుకూరి వీరేశలింగం పంతులు గారు జన్మించిన స్థలం ఇది. దక్షిణ కాశీగా పిలువబడే కోటి లింగేశ్వర స్వామి దేవాలయం ఉన్న నేల ఇది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద road cum railway bridge, British వారు నిర్మించిన హ్యావలాక్ బ్రిడ్జ్, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి ఇక్కడ. ఇలాంటి ఒక నగరంలో టూరిజంని నిర్లక్ష్యం చేయడం అన్నది బాధ కలిగించే అంశం. ప్రభుత్వాల యొక్క ప్రోత్సాహాలు ఉంటానే ఉన్నాయి, కానీ దాన్ని ముందుకు తీసుకెళ్లవలసింది ఇక్కడ నాయకత్వం. గతంలో పక్కనే ఉన్న పాపికొండలకి ఒక టూరిజం హబ్ కింద తయారు చేసి టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్ని విధాలైన ప్రోత్సాహాలు అందించడం జరిగింది. ఈరోజు మీరు చూడవచ్చు, పాపికొండలకు సంబంధించిన టూరిజం లేదు. ఆ టూరిజం మీద ఆధారపడిన వ్యాపార సంస్థల యొక్క సమస్యలు అడిగేవారు లేరు.
మొత్తం నిర్లక్ష్యం. అంటే టూరిజం అని ఒక పదాన్ని చాలా చులకనగా చూస్తా ఉన్నారు. కానీ ఆ యొక్క వృత్తి పైన లేకపోతే దాని మీద ఆధారపడిన వారు కానీ, ఆధారపడిన వ్యాపారాలు కానీ మీరు ఒక్కసారి ఆలోచించినట్లయితే హోటల్ బిజినెస్ ఆధారపడి ఉంటుంది దాని మీద, ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఆధారపడి ఉంటుంది, రెస్టారెంట్ బిజినెస్ ఆధారపడి ఉంటుంది, చిరు వ్యాపారస్తులు దాని మీద ఆధారపడి ఉంటారు. వ్యాపారంతో పాటు ఉపాధి కూడా పెంచే అవకాశాలు ఉన్న టూరిజంని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు నిర్లక్ష్యం చేయడం జరిగింది. దానికోసమని తెలుగుదేశం బీజేపీ టూరిజంకి ప్రాధాన్యత ఇచ్చే అంశాన్ని పొందుపరచడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. డిక్లరేషన్ లో స్పష్టంగా చెప్పడం జరిగింది, ఏదైతే సరస్వతి ఘాట్, గౌతమి ఘాట్ మీదుగా పివి నరసింహారావు పార్క్ ఏదైతే ఉన్నదో, గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు రివర్ ఫ్రంట్ 4 దశలుగా ఒక్కొక్క ఫేజ్ 5 కోట్లుగా 4 ఫేజెస్ కలిపి 20 కోట్లతోటి రివర్ ఫ్రంట్ చేయాలని ప్రతిపాదించడం, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా రావడం జరిగింది. ఏమైపోయినాయి పనులు? నిర్లక్ష్యం, పక్కకి పెట్టేశారు. ఇప్పుడు ఆ రివర్ ఫ్రంట్ ని అధికారంలోకి వచ్చిన వెంటనే కౌన్సిల్ రిజల్యూషన్ ఏదైతే అయ్యిందో ఇప్పుడు అది కంపల్సరీ బడ్జెట్ పెరుగుతుంది. తప్పకుండా స్టేట్ గవర్నమెంట్ ఒక మ్యాచింగ్ తీసుకొని రివర్ ఫ్రంట్ ని అమలు చేసే బాధ్యత తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నేను తీసుకుంటున్నానని ఈ డిక్లరేషన్ ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఇంకొక అంశం.